CM voice మీ nandam. ఈరోజు దేశవ్యాప్తంగా మహిళల మీద, బాలికల మీద అత్యాచారాలు, హత్యలు, మానభంగాలు ఇందేమి అసలు ఆత్మ గౌరవానికి కూడా చాలా ప్రమాదం వచ్చి పడింది. ఈ పరిస్థితుల్లో మన రాష్ట్రంలో మహిళా కమిషన్ చాలా దూకుడుగా ప్రజల మధ్యకి మహిళలకు రక్షణగా నిలబడుతోందని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. చాలా సంతోషమే. ఈ సందర్భంలోనే తగిన సూచనలు చేస్తూ మన మహిళా లోకానికి ఒక రక్షణగా నిలబడుతున్న aidwa సంఘం కూడా ఈరోజు తిరుపతికి వచ్చిన మహిళా కమిషన్ని కలుస్తుంది. ఈ సందర్భంగా వారిచ్చిన మాటలకు సమాధానంగా మహిళా కమిషన్ గజ్జల వెంకటలక్ష్మి మాటల్లోనే విందాం. SP guest house, Padmavathi guest house వచ్చి ఉన్నారు. అందుకోసం వెళుతున్నాం. మీరు కూడా నాతో పాటే వచ్చేయండి. ఓకే.
కొన్ని మెన్షన్ చేసి తర్వాత మా వైపు నుంచి.
షూర్ షూర్, తప్పకుండా. తప్పకుండా. ఏమున్నాయి మీ డిమాండ్స్? స్కూల్లో, కాలేజీలో ఆడపిల్లలకు, మగపిల్లలకు కౌన్సిలింగ్ క్లాసులు క్రమం తప్పకుండా ఇవ్వాలి. షూర్, అది మంచి కార్యక్రమం. అందులో అందరూ పార్టిసిపేట్ చేయాలి.
ఎందుకంటే
aidwa కానీ ఐసిడిఎస్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్,
ఇంతకుముందు ఆడపిల్లలకి ఇమ్మనే వాళ్ళు మేడం కౌన్సిలింగ్, కాకపోతే కంపల్సరీ చేయాలి.
మగపిల్లలు కంపల్సరీ చేయాలి. వాళ్ళ వల్ల ఇబ్బందులు జరిగినప్పుడు వాళ్ళు ఉండాలి కదా. తర్వాత సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం పని ప్రదేశాలలో 10 మంది ఉన్న చోట లైంగిక వేధింపుల నిరోధక చట్టాలు అవి ఆల్రెడీ మేము అందరికీ కూడా అన్ని ఎల్సిసి, ఐసిసి కమిటీస్ కంపల్సరీ చేయాలి అని supreme court guidelines plus women commission కూడా ప్రతి ఒక్కరికి కూడా మేము అంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో కలెక్టర్స్ పంపించాము, ఎస్పీలకు పంపించాము, ఆల్ డిపార్ట్మెంట్స్ ప్రిన్సిపల్ సెక్రటరీస్.
పై నుంచి అయితే వస్తున్నాయి మేడం, అందరి దగ్గరికి
కానీ ఇక్కడ వర్క్ జరగట్లేదు, ఇంప్లిమెంట్.
అది ఇంప్లిమెంటేషన్ అనేది కదా మెయిన్. ఆ వాతావరణం కూడా ఉండాలి వాళ్ళు చెప్పుకోవడానికి.
మేడం, అలాగే పీరియడ్స్.
దిశ చట్టం అంటే మా తీసేశారు దాన్ని ఇప్పుడు.
తీసేసారు.
దాన్ని అంటే ఈ ప్రభుత్వం తీసేసింది అన్నమాట. కాబట్టి మనం దాన్ని యాప్లకే పరిమితమైందంటే యాప్ కూడా పనికిరాదన్నమాట.
ఇంకా ఏం ఇంకా నుంచి
సో దాన్ని మహిళా అదే దిశ పోలీస్ స్టేషన్లు కూడా మహిళా పోలీస్ స్టేషన్స్ చేశారు. చట్టం అంటే ఇప్పుడు ఏమన్నా చట్టం ఏమన్నా తెచ్చేస్తారేమో తెలియదు నాకు.
తెలంగాణలో ఉంది కదా మేడం, పీరియడ్స్ టైంలో లీవ్ ప్రకటించాలి. అలాగే షాపుల్లో కూడా కూర్చొని పని చేస్తారు
వాళ్ళ అవర్స్ నిలుపుతూనే ఉండాలి.
కష్టం కదా మేడం వాళ్ళకి.
మీరు దాని మీద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి.
పని ప్రదేశాలలో మనం గౌరవం కోరుకోవడము, రెస్ట్ కోరుకోవడము, లేకపోతే వేతనాన్ని గురించి కోరుకోవడము, ఇంకొకరిని కంపేర్ చేసుకుని చేసుకోవచ్చు.
పరిణామాలు రాష్ట్రంలో చూస్తూ ఉంటే చాలా దారుణంగా ఉన్నాయి. మీరు గుడ్లవల్లేరు ఇష్యూ చూడొచ్చు, దాని మీద కానీ ఇష్యూ.
గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్కి సంబంధించి ఆ సంఘటన మీద కూడా నిన్న నేను స్వయంగా వెళ్ళడం జరిగింది. హాస్టల్ విద్యార్థినీలతో కూడా మొన్న వెళ్ళడం జరిగింది. అంటే సంఘటన ఉదయానికి తెలిసింది, తెలిసిన వెంటనే ఆ రోజు సాయంత్రం కంతా మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరిస్తూ ఆ ఇంజనీరింగ్ హాస్టల్ను సందర్శించి ఆ స్టూడెంట్స్తో ప్రత్యేకంగా వారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అక్కడున్న వాష్రూమ్స్ అన్నీ కూడా కలయతిరగడం జరిగింది. అలాగే ఆ స్టాఫ్ ఎవరైతే మేనేజ్మెంట్ కానివ్వండి, వార్డెన్స్ కానివ్వండి, వాళ్ళందరితో కూడా నేను ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా అక్కడ అనేక ఆరోపణలు ఉన్నాయి. ఏంటి అంటే ఆ పిల్లలకేమో రాత్రికి అంటే వారం ముందే మేనేజ్మెంట్కు అక్కడేదో హిడెన్ క్యాంప్స్ ఉన్నాయని, దాని ద్వారా వాష్రూము షవర్స్లో ఫిట్ చేశారని, దాని ద్వారా అనేక వీడియోలు అబ్బాయిలకు సంబంధించిన ఒక అమ్మాయి ఇక్కడి నుంచి ఒక అబ్బాయికి చేరవేసిందని, అతను కొన్ని డబ్బులకి మిగతా వాళ్ళకు కూడా అమ్మేస్తున్నాడన్న ఒక విషయాలు ఆ అమ్మాయిలకు తెలియజేశారు బాయ్స్ హాస్టల్కి సంబంధించిన అబ్బాయిలు. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు నిజంగా మా వీడియోస్ అన్నీ కూడా బయట ఏమైనా మా న్యూడ్ వీడియోస్ ఏమైనా వెళ్ళిపోతున్నాయా, ఫొటోస్ వెళ్ళిపోతున్నాయా, మా ఫ్యూచర్ ఏంటి అన్న ఆందోళనకు గురై అర్ధరాత్రి నుంచి వాళ్ళు ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ఉదయం మహిళా కమిషన్ దాన్ని సుమోటోగా తీసుకుంటూ ఈవినింగ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ విషయాలన్నీ గమనించిన తర్వాత వాళ్ళ నుంచి నేను విన్న విషయాలు కానివ్వండి, నేను చూసిన విషయాలు కానివ్వండి, ముఖ్యంగా వాష్రూమ్స్ అన్నింటిలో కూడా షవర్స్ను తీసేసి కొత్త షవర్స్ బిగించడం జరిగింది. ట్యాప్స్ అన్నీ కూడా కొత్త ట్యాప్స్ బిగించడం జరిగింది. ముఖ్యంగా రాత్రిపూట పోలీసులు కరెంట్ ఆఫ్ చేసి, పవర్ ఆఫ్ చేసి బాత్రూమ్స్లోకి వెళ్ళి వాటిని చెక్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న అనుమానాలు కూడా మహిళా కమిషన్కి కూడా ఉన్నాయి. సో దాని మీద ఒక అనుమానము మాకు కూడా వచ్చింది. అదేవిధంగా స్టూడెంట్స్ చెప్తున్నది ఒకటే, ఒక వార్డెన్ అంగీకరించిందని, ముందు రెండు కెమెరాస్ మాత్రమే దొరికాయి, ఏమీ ఇబ్బంది లేదు, అందరివి ఏమీ లేవు అని ఫస్ట్ అంగీకరించిందని సీనియర్స్తో. తర్వాత మరుసటి రోజుకి వచ్చేసరికి ఆమె లేదు, ఏమీ కెమెరాస్ ఏమీ లేవు, ఇక్కడ ఏ వీడియోలు లేవు, కాబట్టి ఇవంతా మీరు ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడతారు, నలుగురో ముగ్గురో వచ్చి మాట్లాడుకొని సెటిల్ చేసుకోండి, అంతేగాని ఇట్లా వందల మంది ఇలా అరవడము గోల చేయడము ఎందుకు అంటూ బెదిరిస్తున్న ఆడియో కూడా పిల్లలు స్టూడెంట్స్ నాకు షేర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పోలీసుకు సంబంధించిన ఉమెన్ పీసీస్ వాళ్ళు రెండు షవర్స్ తీసేసిన షవర్స్ తీసుకెళ్లే ఫోటో కూడా ఆ పిల్లలు మనకు షేర్ చేయడం జరిగింది. వీటన్నింటి వెనుక అనేక అనుమానాలకు తావిస్తుంది. ఎందుకంటే వార్డెన్స్ మా ముందరే, అంటే ఆడియో క్లిప్స్ ఉన్నాయి, వీడియో క్లిప్స్ ఉన్నాయి. అత్యంత దారుణంగా వాళ్ళను బెదిరింపులకు దిగుతున్నారు. మీరు ఏదైనా సరే ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తే, మీరు ఎదురు తిరిగితే మీకు సర్టిఫికెట్స్ ఇవ్వకోకుండా మిమ్మల్ని ఇక్కడ నుంచి పంపించి వేస్తాము అన్న బెదిరింపులకు దిగారు. అదేవిధంగా RO water system current shock కొట్టింది ముగ్గురు అమ్మాయిలకి. దాని మీద ఫిర్యాదు చేసినా సరే ఉంటే ఉండండి, పోతే పోండి, ఇది ఇంతే ఇలాగే ఉంటుంది అంటూ వాళ్ళు ఏదైతే నిర్లక్ష్య ధోరణిని ప్రదర్శిస్తున్నారో ఇదంతటినీ కూడా వాళ్ళు ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారు అమ్మాయిల భద్రత మీద అన్నది కూడా ఒక ప్రశ్నార్థకమే. అదేవిధంగా ఎక్కడైతే హాస్టల్ ప్రాంగణంలో ఉన్నటువంటి సీసీ కెమెరాస్ ఏవి కూడా వర్క్ చేయట్లేదు. అది ప్రత్యేకంగా మేము వెళ్ళినప్పుడు కూడా సీసీ క్యాంప్స్ కూడా కిందికి ఏలబడి ఉండడము, లేకపోతే ఉన్న క్యాంప్స్ కూడా ఎక్కడా పని చేయట్లేదు అన్నది కూడా యాజమాన్యం యొక్క డొల్లతనం అన్నది అక్కడ కూడా ప్రత్యక్షంగా చూడడం జరిగింది. సో అదేవిధంగా నిజంగా అక్కడ ప్రతి విషయంలో మేనేజ్మెంట్ కూడా ఎదురు ప్రశ్నించటం, ఏమీ లేవు, ఏమీ జరగలేదు, ఇదంతా ఏదో కావాలని చేస్తున్నారు అంటూ మాట్లాడే ధోరణి కూడా, కనీసము 300 మంది అమ్మాయిలు ఒకరో ఇద్దరో 10 మందో వచ్చి చేస్తున్నారు అంటే వాంటెడ్ అనుకుంటాం మనం కూడా, నిజంగా నిజం ఉందో లేదో అన్న క్వశ్చన్ కూడా మనకు కూడా వస్తుంది. కానీ కొన్ని వందల మంది వాళ్ళు బయటికి వచ్చి ప్రొటెస్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి ఏదో ఒకటి ఆధారం ఖచ్చితంగా ఉంది అని మహిళా కమిషన్ భావిస్తోంది. ఆ వీడియో విజువల్ లేకపోతే ఆ క్యామో ఏదైనా వాళ్ళ చేతికి వచ్చినా వాళ్ళు ఇంకొకరికి ఫార్వర్డ్ చేయలేని పరిస్థితిలో కూడా వాళ్ళు ఉన్నారు అని మాత్రం అనిపిస్తోంది. ఎందుకంటే నిజంగా చెప్తున్నా, ఆడపిల్లలకు, మహిళలకు, స్త్రీలకు అత్యంత గౌరవప్రదమైనది మానం. అలాంటి మానానికి సంబంధించిన ఇన్ని రూమర్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ భయాందోళనకు గురవుతారు. వారి జీవితాలకు సంబంధించిన విషయం, వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించిన విషయం. తల్లిదండ్రులు ఇప్పుడిప్పుడే ఆడపిల్లలను ఎంతో ఎంతో ధైర్యం చేసి ఇప్పుడిప్పుడు బయటికి పంపించి విద్యా వ్యవస్థల్లో కూడా పిల్లల పోకు అనేక అనేక రకాలైనటువంటి ప్రోత్సాహకాలు అందించి ప్రభుత్వం విద్యార్థుల, మహిళల విద్యార్థులు ముఖ్యంగా వారి చదువులను ఉన్నత స్థాయికి తీసుకెళ్లే విధంగా ప్రోత్సాహకిచ్చిన తరుణంలో తల్లిదండ్రులు ఇప్పుడిప్పుడే ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, ఐఏఎస్లు గాను, ఐపీఎస్లను గాను పిల్లలను చూడాలని బయటికి పంపుతున్నారు. ఈ సమయంలో హిడెన్ కెమెరాస్ రూపంలో కంటికే కనిపించని కెమెరాలను అమర్చి వారి యొక్క నగ్న దేహాలను ఇతరులకు అమ్మే విధంగా చేస్తున్నారు అన్న విషయాలు వాళ్ళకు తెలిసినప్పుడు వారు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ అత్యంత భయాందోళనకు గురవుతున్నారు. అది ఎవరికైనా ఏ ఆడబిడ్డ ఉన్న తల్లికైనా సరే అది భయాన్ని కలిగిస్తుంది, ఆడబిడ్డలకు కూడా భయాన్ని కలిగిస్తుంది. నిజంగా ఏమీ లేకపోతే ఒక మహిళా కమిషన్ కూడా ఆ హాస్టల్కి రేపు నోటీసులు సర్వ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సెలవు కాబట్టి ఈరోజు మేము నోటీసులు సర్వ్ చేయలేకపోయాం. రేపు ఖచ్చితంగా నోటీసులు సర్వ్ చేస్తాం. అదేవిధంగా ఏదైతే మా ఎంక్వైరీలో నేను ప్రత్యక్షంగా చూసినవన్నీ కూడా నేను ఒక రిపోర్ట్ రూపంలో గవర్నమెంట్కి ఇస్తాము. ఒకవేళ గవర్నమెంట్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ సరైన చర్యలు తీసుకోకుండా ఎక్కడైనా సరే దీని మీద సమగ్ర దర్యాప్తు జరగాలి. నిజంగా హిడెన్ క్యాంప్స్ లేవు అంటే చాలా సంతోషం, మహిళా కమిషన్ చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే 300 మంది జీవితాలు గాలిలో పెట్టినట్లు అయిపోయింది ఇప్పుడు. కాబట్టి నేను ఒక్కటే కోరుకుంటున్నా, ఏమీ లేదనైనా సరే కనీసము దాని మీద ఒక ఎంక్వైరీ వేయండి, సరే సమగ్రమైన దర్యాప్తు చేయండి. అలా లేకుండా ఏమీ జరగలేదని మసిమూసి మారేడుకాయ చేస్తే మాత్రం దీన్ని మహిళా కమిషన్ ఎప్పుడు కూడా క్షమించదు. ఇక్కడెక్కడ న్యాయం జరగకపోతే హైకోర్టును ఆశ్రయించైనా సరే ఆ విద్యార్థినులకు న్యాయం జరిగేలా చేస్తాం. నేషనల్ ఉమెన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం దీన్ని.
మేడం.
ఎక్కడైనా సరే ఇంతమంది ఒకరో ఇద్దరో అయితే మేము స్టేట్ కమిషన్స్లో వాళ్ళకి న్యాయం జరిగేస్తాము, ఎంతమంది ఉన్నా చేస్తాం. కానీ ఇక్కడ ఎక్కడైనా సరే ఎక్కడైనా అలసత్వం జరిగితే ఎన్సీడబ్ల్యూకి, నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్కి కూడా నేను రెఫర్ చేయబోతున్నాను. దీని మీద దీని వెనక ఎంతటి వారున్నా సరే, ఎంత దాకైనా వెళ్ళైనా సరే మహిళా కమిషన్ ఫైట్ చేస్తుంది. ఆ బాధిత మహిళలు, పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాలకి న్యాయం జరిగేలా పనిచేస్తుంది.
మేడం, పుంగనూరు ఘటన చూస్తే సోమల కంప్లైంట్ కూడా మీకు ఇచ్చున్నారు jayanti గారు, దీనిపైన కూడా ఎలాంటి చేయబోతున్నారు?
సోమల ఘటన నేను నిన్ననే టీవీలో కూడా చూడడం జరిగింది. చూసిన తర్వాత ఆ అమ్మాయి నాకు నిన్న కాంటాక్ట్ చేసింది ఫోన్లో. చేసినప్పుడు నేను ఇలా తిరుపతి నాకు విజిట్ ఉందమ్మా, నేను ఖచ్చితంగా అక్కడికి రండి, గ్రీవెన్స్ తీసుకుంటానన్నాను. అదేవిధంగా తిరుపతి నుంచి ఎవరైనా సరే మహిళలు రాలేని మహిళల కోసం కూడా ఈరోజు గ్రీవెన్స్ 7 వరకు మేము గ్రీవెన్సెస్ తీసుకోవడానికి కూడా సమయం కేటాయించడం జరిగింది. మాకు కొంచెం మధ్యలో వర్షం కారణంగా కొద్దిగా లేట్గా కూడా రావడం జరిగింది. తప్పకుండా సోమల విషయం ఘటన ఏదైతే ఉందో ఆ బాధిత మహిళ ఇప్పుడే నన్ను కలిసింది, తన ఫొటోస్ చూపించింది, తన మాయని గాయాలతో ఆ అమ్మాయి కమిషన్ ఆశ్రయించింది. పోలీసు డిపార్ట్మెంట్ సరిగ్గా స్పందించట్లేదు అన్న ఆరోపణలు కూడా చేస్తోంది. అదేవిధంగా తాను ఏదైతే గతంలో ఎస్పీ గారితో కూడా మీ ముందే మాట్లాడడం జరిగింది. ఎస్పీ గారు కూడా ఎఫ్ఐఆర్ అయ్యింది, వాళ్ళు రిసీవ్ చేసుకోవాలి కాపీ అని చెప్పారు. తప్పకుండా ఈ అమ్మాయి మీద కూడా రివర్స్ కేసు పెట్టారని చెప్తోంది. దాని మీద కూడా ఎస్పీ గారికి చెప్పాము. ఒక బాధిత మహిళ మీదనే, విక్టిమ్ మీదనే మళ్ళీ తిరిగి కంప్లైంట్ చేసినప్పుడు ఆ అమ్మాయి విక్టిమైజ్ అవుతుంది కాబట్టి ఇలాంటి చర్యలు తగదు, ఎఫ్ఐఆర్లు చేయడానికి వీల్లేదని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా అలాగే మేడం, అసలు ఎఫ్ఐఆర్ చెయ్యము, అలా ఏం జరగలేదు, అది నా దృష్టిలో లేదు, నేను తప్పకుండా పర్సూ చేస్తానని చెప్పారు. సో ఏదైనా సరే రాజకీయ కక్షలు ఉంటాయి, రాజకీయంగా తేల్చుకోవాలి. ఎంత నాయకులైనా ఎవరైనా సరే ఎందుకు ఈ విధంగా మహిళల మీద దాడులు చేస్తున్నారు, ఎందుకు ఊరికే ఇంత భయభ్రాంతులకు పురిగొలిపేలా కత్తులతో దాడులు చేయటమో, లేకపోతే ఏదైనా సరే ఇంట్లో భద్రంగా ఉన్న ఒక మహిళ డోర్లు పగలగొట్టి ఇంత అరాచకం సృష్టించడం ఎందుకు అని అడుగుతున్నాం. ప్రభుత్వాలు శాశ్వతం కాదు. ప్రతి 5 సంవత్సరాలకు ప్రజలు ఓటు అనే ఆయుధం ద్వారా ప్రభుత్వాలను మార్చివేస్తున్నారు. జాగ్రత్త. ఎప్పుడూ కూడా మనము కంటిన్యూ అవ్వాలి అంటే ప్రజలకు మేలు చేయాలి. మనము కరెక్ట్గా ప్రజలకు మంచి చేస్తూ సంక్షేమ పథక రూపంలో కానివ్వండి, భద్రత రక్షణ వ్యవస్థలో కానివ్వండి, ప్రజలకు ముఖ్యంగా మహిళలను గౌరవించినప్పుడు, మహిళలకు రక్షణ కల్పించినప్పుడే మనుగడ సాధ్యమవుతుంది తప్ప ఇలా కాకుండా మహిళల మీద దాడికి ఉసిగొలిపి మహిళల మీదే తిరిగి కేసులు పెట్టి మహిళలను విక్టిమ్స్ను విక్టిమైజ్ చేస్తే మాత్రము ఎప్పటికైనా సరే చరిత్ర క్షమించదు, మహిళా లోకం క్షమించదు. తప్పకుండా తగిన బుద్ధి చెప్పే విధంగా మహిళలే తయారవుతారు. కాబట్టి ప్రభుత్వము ఎప్పుడూ కూడా మహిళల రక్షణను కోరుకుంటుంది. కాబట్టి పోలీస్ వ్యవస్థ కూడా ఆ వైపు అడుగులు వేయాలని కోరుకుంటుంది.
Thank you madam.
వాళ్ళు ఒక రిక్వెస్టేషన్ ఇచ్చారు తిరుపతి నుంచి. తప్పకుండా వారి అన్ని విషయాల మీద కూడా పర్సూ చేస్తున్నాము. వారు ఏదైతే సంఘటనలు జరిగినాయో ఈ మధ్య, అంటే మహిళల మీద జరుగుతున్న దాడుల మీద, అదేవిధంగా భద్రత మీద, రక్షణ మీద, అదేవిధంగా దిశ పోలీస్ స్టేషన్లు, దిశ చట్టాల మీద ఎటువంటి చర్యలు ఉన్నాయి, ఇవన్నిటి మీద అడిగారు. వాటన్నింటికి కూడా వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. వారు ఇచ్చిన అన్ని విషయాల మీద మహిళా కమిషన్ సమీక్షించి తప్పకుండా వాటన్నింటినీ కూడా అమలు జరిగే విధంగా మేము కూడా అంతర్గత కమిటీలో ఆల్రెడీ జీవోలు ఇచ్చున్నాం, అందరికీ లెటర్స్ పెట్టాము.
అంతరంగిక కమిటీలు అడిగారు కదా మేడం వాళ్ళు.
ఖచ్చితంగా కంపల్సరీ ఇవ్వాలి. ఈ ఒక గవర్నమెంట్ చోటే కాదు, ప్రైవేటు సంస్థల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే ఫ్యాక్టరీస్లో కానివ్వండి, ఎక్కడైనా ఉమెన్ పనిచేస్తోంది అక్కడ అంటే తప్పకుండా ఐసీసీ కమిటీ కానీ, ఎల్సీసీ కమిటీ అంటే లోకల్ కంప్లైంట్ కమిటీస్ కానీ, లేదా ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీస్ కానీ తప్పకుండా ఉండాలి.
ఓకే.
కంప్లైంట్ బాక్స్ ఉండాలి. ప్రతి నెల ఐసీసీ, ఎల్సీసీ కమిటీస్ మీద మానిటరింగ్ ఉండాలి. గ్రీవెన్సెస్ తీసుకోవాలి. వీటన్నింటినీ మేము అడ్రస్ చేస్తూ అందరికీ ఆల్రెడీ మేము మెయిల్స్ చేయటం జరిగింది, లెటర్స్. వాటి మీద చాలామంది ఒక్కొక్కరు పంపిస్తూ ఉన్నారు. ఇంకా ఎక్కడైనా లేకపోతే తిరిగి మళ్ళీ కూడా అక్కడ అన్ని చోట్ల కూడా కమిటీస్ ఏర్పాటు అయ్యే విధంగా మహిళా కమిషన్ చర్యలు తీసుకుంటుంది.
ఇంకొక రెండు సమస్యలు అడిగారు వాళ్ళు.
చెప్పండి.
అది మా పీరియడ్స్ విషయము, అదేవిధంగా పనిచేసే ప్రదేశంలో కూర్చునే అవకాశము.
మహిళలకు నెలలో 3 రోజులు తప్పనిసరి సెలవులు ఇవ్వాలా అన్నది నేను మెంబర్గా ఉన్నప్పుడే నేను రిక్వెస్టేషన్ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను చైర్పర్సన్, ఖచ్చితంగా నేను మళ్ళీ ఒక రిప్రజెంటేషన్ నేను గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాను.
Okay madam. Okay
తప్పకుండా మహిళలందరికీ కూడా నెలలో 3 రోజులు ప్రత్యేకమైన సెలవు దినాలు ఇవ్వాలి, ప్రత్యేకమైన సమయాలలో సెలవు దినాలు కావాలనేది మేము పెడతాము. అదేవిధంగా మీరు వర్క్ ప్లేస్లో కూర్చునే విధంగా తప్పకుండా మహిళలు నిలబడే పని చేయాలన్నది చాలా కష్టమైన పని కాబట్టి తప్పకుండా కూర్చొని పని చేసే విధంగానే అడుగుతాం. అంటే ఆ పనిని బట్టి మనం చేయాల్సి ఉంటుంది.
okay okay madam. Thank.